మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
అందులో రైటర్ రాసింది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఈవిడ చెప్పేసింది. అంత అద్భుతంగా చేశారు. ఎంత రంగారావు గారే చాలాసార్లు ఆయన ఆవిడ ఎదురుకుండా తట్టుకోలేకపోయాడు.
గుండం
మామూలుగా రంగారావు గారు ఉన్నప్పుడు నాగేశ్వరరావు గారు తట్టుకోలేరు, రామారావు గారు కూడా తట్టుకోలేరు.
అండ్ డామినేషన్,
ఆయన కూడా డామినేట్ చేసేది చాలా సినిమాల్లో. ఇంకోసారి ఎక్కడో అంటుంది, ఏదో సినిమా గుర్తు రావట్లేదు, ఆవిడ పూజ చేసి ప్రసాదం తీసుకొస్తుంది. రంగారావు రచ్చుకుంటే, ఏమన్నా నోరు తెరవండి ఒకసారి, నోరు తెరవండి అంటది. ఏమే నీ ముందే ఎప్పుడన్నా నేను నోరు తెరిచాను ఉంటే నేను పెద్ద లాయర్ని కోర్టులోకి వెళ్తే అందరూ అదరగొట్టారంటారు, కానీ ఇంట్లో నీ ముందే ఎప్పుడన్నా నేను నోరు తెరిచానా అంటాడు. అబ్బా మీరు అన్నీ ఇదేనండి, నేను ఏముందో ఇస్తే నోరు తెరమంది ప్రసాదం పెట్టడానికి. అసలు ఎంత Combination భలేగుండేది వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటే.
the combination. అటువంటి నటితో మీరు నటించేటప్పుడు మీరు ఏమన్నా ఒక భయం పట్టం కానీ ఏమన్నా ఇది పట్టం జరిగిందా సార్?
భయపడటం అనేది లేదండి, చాలా ప్రేమగా ఉండేది ఆవిడ. ఆవిడ మనస్తత్వం ఏంటో నాకు తెలుసు, క్యారెక్టర్ ఎంత ఇన్వాల్వ్ చేస్తుంది, అంత మహానటిని చూస్తున్నాం ఈ మహానటి అని చెప్పి. నేను సావిత్రి గారితో చేసినప్పుడు ఎలా ఫీల్ అయ్యానో సూర్యకాంతం గారితో చేసినప్పుడు కూడా అలాగే ఫీల్ అయ్యాను నేను.
అంటే ఆ కాంబినేషన్లో అంటే తోటి నటుల్ని ఈజీ చేసేది ఒక
చాలా ప్రేమగా చూసేదండి, ఎక్కడ కూడా ఒక్క హార్ష్గా ఒక్క మాట అంటాం కానీ, లేకపోతే డైరెక్టర్ ఏదైనా చెప్తే నైనా ఇది ఓకేనా ఇంకోటి ఏమైనా చేయమంటావా అని డైరెక్టర్ అడగటం కానీ, డైరెక్టర్ చెప్తా అంటే అలాగే నైనా నువ్వు చెప్పింది బాగుంది అలాగే చేద్దామని చెప్పి డైరెక్టర్ చెప్పింది యాజ్టీగా చేయటం కానీ, అవన్నీ డౌన్ టు ఎర్త్ అంటామే, అలా డౌన్ టు ఎర్త్గా ఉండేది తప్ప ఏ రోజున నేను ఇంత పెద్ద యాక్టర్ని, నాకెవరూ సాటి లేరు, నాకు నేనే సాటి అనే ఇది ఫీలింగ్ ఏ రోజున రాలా.
తీసుకోలేదు ఆవిడ.
అసలు ఆవిడకి ఇవ్వలేదు కానండి పద్మశ్రీ అవార్డులన్నీ ఆవిడకి ఇవ్వాలండి అసలు
ఆవిడ మనం సరిగ్గా గౌరవించలేదు అనుకోవచ్చు.
డెఫినెట్గా. అంటే మనం అంటాం చూడండి, బంగారు ప్లేటుకు కూడా గోడ చోటు ఉండాలి, అంటే చేట ఉండాలి ఏదో అంటారు, చేరువ గోడ చేరువ ఉండాలంటారు.
అవును అవును, షేరువా అదే.
ఈవిడ బంగారు ప్లేటే కానీ గోడ చేరువ ఏ గోడ లేదు ఈవిడ పక్కన.
అదే అదే.
ఈవిడిని చెయ్యాలి, ఈవిడిని చూపించాలి అనేటువంటి డైరెక్టర్లు కానీ వాళ్ళు కానీ ఎవరికాళ్ళు ఆవిడతో చేయించుకున్నారు, పంపించారు, ప్రొడ్యూసర్లు డబ్బులు ఇచ్చారు, పంపించారు తప్ప ఈవిడ టాలెంట్కి ఈవిడిని ఎవరూ రీప్లేస్ చేయలేనటువంటి మహానటి కాబట్టి ఈవిడి పద్మశ్రీ బిరుదు రికమెండ్ చేయాలి, మనం చెయ్యాలి అనేది ఎవరూ ఆలోచించాలి
అదే ప్రభుత్వాలు కూడా ఆమెను గౌరవించిన స్థాయిలో గౌరవించలేదు, పరిశ్రమ కూడా గౌరవించలేదని చెప్పాలి.
చేయలే.
ఇప్పుడు ఆవిడ తొంభై ఆరులో వెళ్ళిపోయిన సందర్భంలో
మరి ఎవరైనా డాక్టరేట్ ఇచ్చారో లేదో కూడా నాకు గుర్తులేదు, మరి డాక్టరేట్ కూడా ఇచ్చినట్లేరు.
ఇచ్చినట్లేదు, లేదు కనిపించట్లేదు.
ఈ కాకినాడలో పుట్టి అక్కడ నాటకాలు వేసి వచ్చిన ఆవిడగా కాకినాడలో ఆవిడకి ఎంత ఇది చేయాలి, కనీసం విగ్రహం కూడా పెట్టట్లేదు.
అదే అదే.
నాకు నేను అనుకున్నా, బా శోభన్ బాబు గారి విగ్రహం, రాజబాబు గారి విగ్రహం కూడా నేనే పెట్టించాను, ఎన్టీ రామారావు గారిది నేనే పెట్టించాను, బాపు రమణది నేను పెట్టించాను, సూర్యకాంతం గారిది కూడా పెట్టించాలని నా కోరిక.
నేను నేను ఎంపీగా ఉన్నప్పుడు పెడదామని చూస్తే అందరూ ఓకే అంటే ఓకే అన్నారు.
ఆ!
ముందు తర్వాత వచ్చి ఏమండి మీరు పెట్టడం కంటే కూడా కాకినాడలో ఉన్నాళ్ళు పెడితే బాగుంటుందండి, ఆవిడ పుట్టింది అక్కడ, చేసింది అక్కడ, ఆర్టిస్ట్గా పెరిగింది అక్కడ, అక్కడ చేస్తే బాగుంటుందండి అని. నిజమే, మరి వాళ్ళ వాళ్ళ దాన్ని మనం ఏదో డామినేట్ చేసి మనం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
మరి నేను అక్కడ ఎంపీ నేను కాదు కదా, వేరే ఎంపీ ఉన్నాడు కదా, ఆ ఎంపీ మళ్ళీ నా స్థానంలోకి వచ్చి లేకపోతే మా ఊరు వచ్చేసి నువ్వేంటి నీ పెత్తనం ఏంటి అని అంటే రాకూడదని చెప్పి మేము డ్రాప్ అయ్యాం.
పొలిటికల్‌గా బాగుండదని. అదే. ఆ డిఫరెన్సెస్ రాకూడదు. ఇప్పుడు ఆవిడ సూర్యకాంతం ఆల్మోస్ట్ అన్ని సినిమాల్లో సరే రకరకాల పాత్రలు పోషించారు. ఆవిడ సెంటిమెంట్ పండించింది, హాస్యాన్ని పండించింది, క్యారెక్టర్ ఆర్ట్ పండించింది. ఆ ప్రతిభ నటన లోపల ఉన్న ఏ పాత్రను అవలీలగా పోషిస్తుంది. అయితే ఎక్కువగా సూర్యకాంతం అనగానే మన గయ్యాళి అనేది గుర్తొస్తుంది. గయ్యాళి పాత్రలు ఎక్కువగా చేసింది. గుండమ్మ కథ లాంటివి చాలా పెద్ద ఎగ్జాంపుల్. ఆ మూస పాత్ర అనుకున్నా చేసినప్పటికీ కూడా ఎక్కడ ఆడియన్స్కి ప్రేక్షకులకి బోర్ అనేది కొట్టకుండా సూర్యకాంతం అనగానే ఒక ఒక ప్రేమతో కూడిన భయము, ఒక ఆనందం కలుగుతుంది కదా. అది ఎలా సాధ్యమైందో మీరు అనుకుంటున్నారు సార్ సూర్యకాంతంలో?
అంటే ఓ మహామనిషి ఉండేవిడ. తన క్యారెక్టర్ చేసి నేనే పెద్ద యాక్టర్ని అని గర్వంగా ఉంటాం కానీ, లేకపోతే నేను మీ అందరికంటే సీనియర్, నేను చెప్పినట్టు మీరు వినాలని చెప్పి అట్లా ప్రవర్తించడం కానీ ఎప్పుడూ లేదు. అందరినీ ప్రేమగా పిలిచేది. ఏ కోడలనైతే కష్టాలు పెట్టేదో ఆ కోడల దగ్గరికి వెళ్ళి కావలిసుకొని ఏడ్చేది.
అదే అదే.
సారీ అమ్మా, నేను మరి క్యారెక్టర్ చేయి తప్పలేదు, ఇది చేశాను, నిన్ను కొట్టాను, నిన్ను తిట్టాను, నేను చాలా బాధపడతానంటే, అదేంటమ్మా మీరు ఆ మాట అంటారు, మీరు అంత బాగా చేశారు కాబట్టి సీన్ పండింది, మేము ఎవరూ అలా అనుకునేవాళ్ళం కాదు అని. ఇట్లా చిన్న ఇన్సిడెంట్ చెప్తాను. ఇట్లాంటిదే సావిత్రి గారు తల్లిగాను గుమ్మడి గారి తండ్రిగా మేమందరం ఓ సినిమా చేసాం. ఆ సినిమాలో నేను చిన్న కొడుకుని అల్లరి చిల్లరగా తిరుగుతున్నాడని చెప్పి కోపం వచ్చి కొడుతుంది, కొట్టే సీన్ అది. డైరెక్టర్ ఏం చేశాడంటే టాప్ యాంగిల్లో పెట్టేసేసి సీన్ అంతా ఒకటే షాట్ చేద్దామండి, కట్ చేస్తే ఎమోషన్ ఉండదు, బిట్టు బిట్లుగా తీస్తే అని చెప్పి షాట్ పెట్టాడు. రిహార్సల్ చేసాం, ఓకే అంత అయిపోయింది, షార్ట్ స్టార్ట్ చేశారు. సావిత్రి గారు రావటం, నన్ను పట్టుకోవటం, తిట్టటం, కొట్టటం అన్నీ అయిపోయింది. కానీ బ్రహ్మాండంగా అయిపోయింది. అందరూ చప్పట్లు కొట్టేశారు, బ్రహ్మాండం బ్రహ్మాండం అనుకున్నాం. నాకేమో లోపల ఏదో మండిపోతాను, చొక్కా ఇట్లా తీసి అని ఊదుకుంటున్నా. ఆవిడ చూశారు, ఆవిడ ఏంటన్నా ఏంటి ఏమైంది అంద. అవి ఏం లేదమ్మా ఏం లేదమ్మా అంటే ఊరుకోకుండా గవ్వ వచ్చి తీసి చూస్తే ఆవిడ గోళ్ళు ఇట్లా గీసుకుపోయి బ్లడ్ అవుతుంది. ఎంత ఏడ్చారో చెప్పాను కదా, నాన్న నాన్న క్షమించు నాన్న, సారీ నాన్న. అది మా క్యారెక్టర్ బ్రహ్మాండంగా చేశారు, సీన్ బ్రహ్మాండంగా పండింది. నా ఇల్లు నా వాళ్ళు ఆ సినిమా పేరు, టైటిల్.
ఇంత బాగా వచ్చిందమ్మా, మీరు అట్లా అనకూడదు, ఇంత మంచి సీన్ చేశాను, మీతో కలిసి మేము నటించే అవకాశం రావటం మా అదృష్టం అనుకుంటాం మేము.
ఉమ్. ఉమ్.
ఇది ఉందమ్మా, ఇవాళ కడితే రేపు పొద్దుడికి తగ్గిపోద్ది.
ఉమ్. అంటే వాళ్ళు మనుషులు అంత అంత సున్నితమైన మనుషులు వాళ్ళు.
సున్నితమైన మనసు.
ఉమ్.
సూర్యకాంతం గారు కూడా చాలా సున్నితమైన ఇది.
సూర్య
చిన్న ఇన్సిడెంట్ జరిగితే కూడా ఆవిడ కళ్ళ మీద నీళ్ళు తిరిగిపోయి మనిషి.
ఉమ్. అంటే లోపల మనిషి ఉమ్. అంత మానవత్వం,
ఆవిడ మనిషి అంటే ఆ క్యారెక్టర్లో ఉన్న వ్యక్తిత్వం వేరు, ఆవిడ నటించిన పాత్ర వ్యక్తిత్వం వేరు.
ఉమ్. అసలు మనిషి వేరు, కంప్లీట్ పూర్తి ఆపోజిట్. తర్వాత సూర్యకాంతం గారు కొంచెం దగ్గర దగ్గరగా ఛాయాదేవి ఉన్న కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాను.
కొంచెం కొంతవరకు వచ్చింది కానీ ఈవిడిలాగా ఛాయాదేవి అంత న్యాచురల్గా ఉండేది కాదు.
అదే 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 అదే
కాకపోతే ఏంటంటే ఈవిడికంటే పెద్ద పర్సనాలిటీ, కొంచెం డామినేట్గా చేద్దామని ట్రై చేసేది కానీ అసలు ఆవిడ్ని దగ్గరికి కూడా రాదు ఆవిడ.
అదే డామినేటింగ్.
అంటే పోలిక.
అదే అదే పోలిక లేదు ఇప్పుడు.
ఈవిడ కూడా మంచి నటే, బాగా చేస్తుంది.
అదే అదే
ఎంతైనా ఈవిడేమో యాక్ట్ చేస్తాను ఫీలింగే వస్తుంది, ఆవిడేమో పాత్రలు జీవించిన ఫీలింగ్ వస్తుంది న్యాచురల్.
అదే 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 న్యాచురల్గా. ఇప్పుడు అదే గుండమ్మ కథ సినిమాలో ఇద్దరు ఉన్నారు కదా, ఇద్దరు కొట్టుకుంటారు.
ఇద్దరు ఉన్నారు కదా.
వాళ్ళ కాంబ అద్భుతమైన కాంబినేషన్ కదా వాళ్ళిద్దరిది.